జన సైనికులకు, అలాగే బీజేపీ పార్టీ నాయకులకు, అభిమానులకు అందరికీ నమస్కారం. 2019 మేలో మనకి చీకటి మొదలైంది. ఇంకొక 5 రోజుల్లో అది తొలగిపోబోతుంది. మనం తెలిసి తెలిసి ఒక రాక్షసుని తెచ్చుకున్నాం. ఆ రాక్షసుని ఎలాంటి వాడంటే ఒక రావణాసురుడు లాంటి వాడు. ఆయన చంపడం కోసం రాముడు, లక్ష్మణుడు, ఎంతో మంది వానర సైన్యం కలిసి యుద్ధానికి వెళ్ళినట్టు వెళ్తున్నాం. టీడీపీ పార్టీ, జనసేన పార్టీ, అలాగే భారతీయ జనతా పార్టీ కలిసి రాముడు, లక్ష్మణుడు వానర సైన్యం లాగా మనం వెళ్ళి ఆ రాక్షసుని చంపాల్సిన అవసరం వచ్చింది. సో 13వ తారీఖు మీరందరూ ఖచ్చితంగా వెళ్ళి తెలుగుదేశం పార్టీకి అలాగే ఎంపీ అభ్యర్థికి కమలం గుర్తు కొట్టేసి గెలిపించాలి. మనం చూసాం ఈ 5 ఏళ్ళు కొత్తగా ఉద్యోగాలు లేవు. 2014 నుంచి 19 వరకు మనం తెలంగాణతో పోటీ పడ్డాం. ఇవాళ మనమే తెలంగాణ వెళ్ళిపోతున్నాం ఈ 5 ఏళ్ళు ఉద్యోగాల కోసం. దేనికి? మన దగ్గర వనరులు లేవా? మన దగ్గర కంపెనీలు తీసుకొచ్చే నాయకులు లేరా? ఉన్నారు. కానీ మనం 2019లో తప్పు చేసాం. మన భవిష్యత్తును వేరే వాడి చేతిలో పెట్టాం. ఈసారి మీరందరూ ఆలోచించాలి. మీరందరూ కష్టపడి చదువుకున్నారు, ఉద్యోగాల కోసం ఎన్నో కష్టాలు పడుతున్నారు. మన దగ్గర ఈ రాష్ట్రంలో కొత్తగా ఒక పరిశ్రమ రాలేదు, ఒక IT company రాలేదు. సో మీరందరూ ఆలోచించాలి. మీకు తెలిసిన వాళ్ళకి చెప్పండి, ఈ రాష్ట్రం బాగుండాలంటే ఈ ఎన్డీఏ కూటమి అధికారంలోకి రావాలి. మళ్ళీ అనుభవం ఉన్న చంద్రబాబు నాయుడు గారు లాంటి వాళ్ళు సీఎం అవ్వాలి. ఆయన తోడుగా పవన్ కళ్యాణ్ లాంటి వాళ్ళు ఉండాలి. మీరందరూ ఎంత పోరాడారో ఈ రాక్షసులతో, అధికారం అడ్డు పెట్టుకొని ఎంతో మంది కార్యకర్తలు, అది తెలుగుదేశం పార్టీ అవ్వచ్చు, జనసేన పార్టీ కార్యకర్తల మీద అవ్వచ్చు, ఎన్నో తప్పుడు కేసులు కుదిరితే నా మీద కూడా పెడతారు. మా పెద్దనాన్న గారిని అరెస్ట్ చేశారు, పవన్ కళ్యాణ్ గారి మీద కేసులు పెట్టారు. వాళ్ళకి తెలిసింది ఒకటే, అవతలని తొక్కేయడం. కానీ వాళ్ళకి ఇంకోటి తెలియదు, మనం దళితులు అంటాం, తొక్కే కొద్దినే వస్తుంటాం. సో మీరందరూ ఇన్ని రోజులు చాలా బాధలు పడ్డారు, కానీ దానికి సమయం వచ్చింది. పవన్ కళ్యాణ్ గారి సినిమాలో డైలాగ్ ఉంది కదా, లాస్ట్ పంచ్ మంది అయితే ఆ కిక్కే వేరేస్తారు. మన లాస్ట్ పంచ్ కొట్టాల్సింది బ్యాలెట్ మీద, కొడితే కిక్ అది కదిలిపోవాలి. సో మీరందరూ తప్పకుండా ఫస్ట్ మనం చేయాల్సిన ఓటేయాలి. మన భవిష్యత్తు మన చేతుల్లో ఉంది, అది మీరందరూ ఆలోచించుకోవాలి. మీ భవిష్యత్తు మీ చేతుల్లోనే ఉంది. ఇవాళ మనం